హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే కూడా చాలా బాగున్నా. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరు బాగుంటేనే బాగుండాలి, నలుగురితో పాటు మనం ఉండాలి అని కోరుకునాలి. ఇప్పుడైతే సాయంత్రం ఉదయం నుంచి వీడియో అయితే మీరు చూసారు కదా, పిల్లలు పోయినరు, వంట నేను ఏం చేసినా, నేను చేసుకునే పనులన్నీ వీడియో చూసారు కదా. దాని తర్వాత నెక్స్ట్ వీడియో ఈ ఆ రోజు సాయంత్రం మార్నింగ్ వీడియో చూసిండ్రు. ఈరోజు సాయంత్రం వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేశానమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళి అయితే ఇంకా వచ్చేస్తారనమాట. ఆల్మోస్ట్ టైం అయితే అయ్యింది, ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేస్తారు. అంటే పాప ఒకతే వస్తుంది, బాబుకు టెన్త్ క్లాస్ అని చెప్పినా కదా, సాయంత్రము ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే ఏడుస్తారనమాట. ఇప్పుడైతే పాప అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆల్రెడీ బండి సౌండ్ అయితే అవుతుంది, వచ్చినట్లు ఉంది. ఇంక ఇప్పటి నుంచి నైట్ వరకు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. పాప కూడా వచ్చేసింది చూడండి. తేమా
ఎగ్స్ ఉన్నాయి బ్యాగ్లో.
ఎగ్స్ తెచ్చినావా?
బ్యాగ్
పైన డాడీ
పోయిండు.
లక్కీ లక్కీ అన్న seven o'clock evening class
evening classes నర్సరీలో కూర్చున్నారు.
నర్సరీలో కూర్చున్నారా?
అంటే హాల్ ఉంది కదా నర్సరీలో పెద్దది, చిన్నపిల్ల టీవీ పెట్టి నేర్పిస్తారు కదా, ఇంకా హాల్ పెద్దగా ఉందని కిందనే కూర్చున్నారు.
అవును అవునవును, కిందనే కూర్చున్నారా? సరే సరే. ఇప్పు ఇప్పు చూపి కాలుముఖం మంచిగా ఫ్రెష్ అప్గా. ఇప్పుడే స్కూల్కి వెళ్ళి అయితే వచ్చిందనమాట. టైము ఐదు ఇరవై ఐదు. స్కూల్ కొంచెం దూరం ఉంది, ఆడికెళ్ళి వచ్చే వరకు ఐదు ఇరవై ఐదు అట్లా అవుతుంది అనమాట. రెడీ అయ్యా అమ్మ. వర్షం అయితే అంతా వాటరే ఉంది. ఇప్పుడు చినుకులు కొంచెం తగ్గినట్లయితే అయ్యిందనమాట. బట్టలు ఉదయం విండేసినాయో పచ్చిగానే ఉన్నాయి. ఈ టవల్స్ ఒకటి, యూనిఫామ్ ఒకటి ఎండినట్లు ఉంది. అన్నీ జర జర పచ్చి పచ్చిగానే ఉన్నాయి, పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇంకా చూడ ఇంట్లో అట్లే ఉన్నాయి. అవి కొంచెం ఆరినట్లు అయినాయి. బట్టలన్నీ తీసేయాలి. తీసేసి అన్ని మడతలు అయితే వేసేయాలన్నమాట. ఆరినాయి రెండు రోజులు నిన్న వేసిన అనమాట. నిన్న బట్టలు ఎండక ఇంట్లో వేసిన అయితే తీసి ఇంకా మడతలు వేసేసి మళ్ళీ ఆ బట్టలన్నీ తీసి ఇంట్లో వేసేసుకోవాలంటే ఏం చేస్తాం, ఒక్కటే చినుకులు చినుకులు చూడండి. సంతాల బాల్కనీలకి వెళ్ళి మనకి అక్కడ బాల్కనీలకి వెళ్ళి ఇట్లా అనమాట. ఇక్కడైతే పిల్లల బట్టలు కూడా కొన్ని ఇట్లా వేసిన అనమాట. తీగ సరిపోక వాటర్ అయితే ఇట్లా పోతాయి. అక్కడ హోల్ ఉంది కాబట్టి ఆ మూలకైతే పోతాయి అనమాట. సాయంత్రం అయితే అయ్యింది. బాబా అయితే సెవెన్కి వస్తాడంట. గుడ్లు అయితే తీసుకొచ్చిర్రు ఆమ్లెట్ కోసము. బాక్సులు ఇవన్నీ నైట్ క్లీన్ చేసేసుకోవాలన్నమాట. టిఫిన్ ఇంకా పాలు పెట్టేస్తే పాలు తాగుతుంది. ఇంకా మధ్యాహ్నము సెవెన్కి వస్తాడు కదా, సెవెన్కి వచ్చేలోపు పిల్లగానికి అయితే వంట అయితే చేయాలన్నమాట. ఉదయం చేసినది సాంబార్ ఉంది, ఇంకా బీరకాయ పెసరపప్పు ఉంది, ఇంకా గుడ్డ ఆమ్లెట్ వేస్తే తింటారనమాట. అన్నము రైస్ బియ్యం పెట్టేస్తే అయిపోతుంది అనమాట. బియ్యం అయితే కడిగి పెట్టేసుకుందాము, నానుతుంది. బియ్యం అయితే కడిగి పెట్టేస్తా. బియ్యం ఎంత మంచిగా నానితే ఆ రైస్ మనకు అంత మంచిగా అవుతుంది అనమాట. అందుకోసమని కొంచెం వంపేద్దామా, అయిపోతుంది. తిందామా? దా మరి హోంవర్క్ పక్కకెట్టు హ్యాపీ.
నా పెన్సిల్ పోయింది చూడు, చిన్న పెన్సిల్ పెన్ పెన్సిల్ తోటి రాదామంటే హ్యాండ్ రైటింగ్ చెండాలంగా వస్తుంది, మంచిగా వస్తలేదు.
ఏది నాన్న ఆమ్లెట్? ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాము మేము. రాత్రి ఎనిమిది అయితే అవుతుంది. ఇంకా మీరు కూడా తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే సాంబారు, ఆమ్లెట్, బీరకాయ పెసరపప్పు అయితే వేసుకొని అయితే ఇప్పుడైతే తినేస్తున్నాం. ఇంకా
చూడండి ఆమ్లెట్.
మీరు కూడా తిందురండి అందరూ. మీరు ఏం చేసుకున్నారో రాత్రి ఏం కూర వండుకున్నారో, ఏం తింటున్నారో కామెంట్ అయితే చేయండి. స్టవ్ ఓపెన్ చేయండి. గిన్నెలు అయితే మొత్తం అయిపోయినాయి. ఇంకా చూసిండ్రా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, మొత్తం గిన్నెలు అయితే అన్నీ అయిపోయినాయి తొమ్మిది. ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేస్తే అయిపోతుంది అనమాట. ఈ రోజు వీడియో అయితే ఇదనమాట. పిల్లలు వచ్చిన తర్వాత సాయంత్రంకి వెళ్ళి మళ్ళీ నేను పడుకునే వరకు ఇదనమాట. పిల్లలు ఇంకా హోంవర్క్ అయితే చేసుకుంటున్నారు. పని అయిపోయింది, మేము తినే వరకు ఈ టైం అయితే అయిందనమాట, నైన్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.